ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 27వ తారీఖు గురువారం నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ఈరోజు నిఫ్టీయే కాదు, మంత్లీ ఎక్స్పైరీ. సో మార్కెట్లో మనం వాలటాలిటీ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇక ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంకు నెగిటివ్గా కనిపిస్తున్నాయి. విప్రో ఫ్లాట్గా ఉంది. డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా పాజిటివ్గా ఉంది. సో నిన్నటి రోజున మొన్నటి రోజున మనం అబ్జర్వ్ చేస్తే స్ట్రాంగ్ బుల్లిష్లో ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంకు. కానీ ఈసారి కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే దీంట్లో మెటల్స్, రియాలిటీ, IT under ప్రెషర్లో కనిపిస్తూ ఉంది. And media, energy, infrastructure, Nifty 50 అయితే పాజిటివ్గా క్లోజ్ అయినాయి. ఇన్ ఏ బిగ్గర్ బ్రాడర్ సెన్స్లో మనం తీసుకున్నట్టయితే దాదాపుగా 70% ఇండిసెస్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ అయితే బాగాలేదు. చూడగానే మనకి ఇక్కడ చూడండి, హాంకాంగ్ నెగిటివ్గా ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, జపాన్ నెగిటివ్గా ఉంది, యుఎస్ మార్కెట్ ముఖ్యంగా యుఎస్ 500 నెగిటివ్లా ఉంది. యూరప్ డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే ఏకంగా 100 పాయింట్లు అనేది పడిపోయింది. France, German, London and China ఇవన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. S&P 500 VIX మాత్రం రైజ్ అవుతుంది. ఒక్క రష్యా మాత్రం పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. గ్లోబల్గా క్యూస్ అయితే మనకు మాత్రం నెగిటివ్గానే కనిపిస్తున్నాయి. నిన్న శక్తికాంత్ గారు బాంబేలో జరిగిన ఒక యాన్యువల్ జనరల్ మీటింగ్లో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇన్ఫ్లేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది, ప్రస్తుతం వడ్డీ రేట్లు అయితే మనం తగ్గించకూడదు, తగ్గించామంటే మళ్ళీ తప్పు చేసిన వాళ్ళం అవుతాం, అందుకని ఇన్ఫ్లేషన్ అనేది కంట్రోల్ అవ్వాలి, మన యొక్క జీడిపి 8% రేట్లు ఏంటంటే గ్రో అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇక సో చూద్దాం మార్కెట్లో ఎలా రియాక్ట్ అయినాయి అనేది. నిన్నటి రోజున మనకి ఎకనామిక్ క్యాలెండర్ అనేది అబ్జర్వ్ చేస్తే యూఎస్కి సంబంధించిన న్యూ హోమ్ సేల్స్ అయితే నెగిటివ్ డేటా వచ్చింది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ పెరిగాయి కాబట్టి క్రూడ్ ఆయిల్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఇండియా ఇటువంటి కంట్రీస్ అంటే క్రూడ్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకునే కంట్రీస్కి అయితే పాజిటివే. ఇక ఈరోజు మనం చూసుకున్నట్టయితే యూఎస్కి సంబంధించిన డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ సంబంధించిన డేటా అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన జీడిపి Q1 data రావడం జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు 6కి వస్తుంది ఈవినింగ్. దాని తర్వాత జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ భృతి ఏ విధంగా, నిరుద్యోగ సమస్య ఏ విధంగా ఉందనేది కూడా డేటా రావడం జరుగుతుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అంటే చాలా స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో India cement, Indus Tower, GNFC, Punjab National Bank, SAIL. నిన్న ఇండియా సిమెంట్ అనేది బ్యాన్ లిస్ట్లోకి పెట్టారు. వీటిలో ఏంటంటే మనం ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేయకూడదు. ఇక ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే మనం లిక్విడేట్ చేయొచ్చు, బట్ కొత్తగా అయితే మనం పొజిషన్స్ బిల్డప్ చేయలేం. Next GMR infra, PEL, Hindustan copper ban లిస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే రిలయన్స్ నిన్న 4.27% చాలా స్ట్రాంగ్గా బుల్లిష్గా ఉంది. భారతీ ఎయిర్టెల్ మనం లాంగ్ టర్మ్లో బుల్లిష్ అనుకున్నాం, అది వెళుతూ ఉంది చక్కగా. అల్ట్రా టెక్ సిమెంట్ కూడా 2.4% పాజిటివ్గా అయితే ఉంది. ఎటు వచ్చి సర్వీసెస్ సెక్టార్కి సంబంధించిన అపోలో హాస్పిటల్ మాత్రం అండర్ ప్రెషర్లో కనిపిస్తూ ఉంది. ఇక స్ట్రాంగ్గా దేంట్లో లాంగ్ బిల్డప్ షార్ట్ బిల్డప్ అవుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం టాప్ లాంగ్ బిల్డప్ అనేది చూసుకున్నట్టయితే India cement, Biocon, GMR infra, Granules, Bharti Airtel అనేది లాంగ్ సైడ్ కనిపిస్తున్నాయి. షార్ట్ కవరింగ్ అంటే ఆల్రెడీ సెల్ చేసి మళ్ళీ రికవర్ చేస్తున్నారు. దాంట్లో Godrej consumer properties, Coromandel, Deepak nitrite, Lupin, Gujarat gas అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అంటే సెల్లింగ్ సైడ్ వేటిల్లో డెవలప్ అవుతుంది అనేది మనం చూస్తే NMDC, Balram chimneys, VEDL, Tata steel and Cipla, ఇక్కడ అన్నీ కూడా దాదాపు మెటల్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ లాంగ్ అన్వైండింగ్ దేంట్లో ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే Apollo hospital and Dixon technologies కనిపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా బ్రాడర్గా మనం చూసుకున్నట్టయితే అసలు ఏం జరుగుతుంది అనేది మార్కెట్లో ఇక్కడ లాంగ్ సైడు ఈసారి కొద్దిగా తగ్గింది 39.56%, షార్ట్ సైడ్ కొద్దిగా ఇంక్రీజ్ అయింది. అండ్ సిగ్నిఫికెంట్ లాంగ్ 12% ఉంది, సిగ్నిఫికెంట్ షార్ట్ 4% ఉంది. సో నో అన్చేంజ్ అనేది 0% అయితే కనిపిస్తుంది. ఇక మనకి పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం పరిశీలించినట్టయితే FIs, proprietary, client, DIS. FIs index ఫీచర్స్లో మాత్రం లాంగ్ ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ కూడా బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ నెగిటివ్గా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్టాక్స్నేమో సెల్ చేస్తున్నారు, స్టాక్ ఫీచర్స్ని మాత్రం బై చేస్తున్నట్టు డేటా అనేది చెప్తుంది. ఇక ప్రొప్రైటరీ మనం చూసుకున్నట్టయితే దాదాపుగా అన్నిట్లో కూడా ఇండెసిసివ్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేశారు, ఇంకా మిగతావన్నీ కూడా ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక డిఐఎస్ విషయానికి వస్తే అన్నిట్లో కూడా నెగిటివ్గా ఉన్నారు, ఒక్క స్టాక్స్లో తప్ప. అయితే ఎఫ్ఐఎస్ ఎంత బై చేశారు అనేది మనం చూస్తే సెల్ చేశారు 3,535 కోట్లు క్యాష్ మార్కెట్లో. డిఐఎస్ 5,104 కోట్లు వెరీ అగ్రెసివ్గా అయితే బయింగ్ చేయడం అనేది జరిగింది. అండ్ మనం ఈ మధ్య కొంచెం దీన్ని ట్రాక్ చేస్తున్నాం ఓపెన్ ఇంట్రెస్ట్ని బట్టి. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతూ వస్తుంది అండ్ ప్రైస్ కూడా రైజ్ అవుతుంది. అందుకని ఇక్కడ మనకేం చెప్తుందంటే ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా అనేది లాంగ్ బిల్డప్ అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది చూడండి, 3 రోజులు కూడా అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి మనకి లాంగ్ బిల్డప్ జరుగుతుందని చెప్పేసి డేటా చెప్తూ ఉంది.
అయితే ఫ్రెండ్స్, మనం ఏంటంటే ప్రతిరోజు కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది డిస్కస్ చేసుకుంటున్నాం. బట్ ఈసారి పివోట్ పాయింట్స్ కూడా యాడ్ చేసాం. ఈ యొక్క మార్పుని గమనించండి, ఎందుకంటే ఇంపార్టెంట్ పివోట్ పాయింట్స్ దగ్గర మార్కెట్ యాక్టివిటీ అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. బ్లూ కలర్లో ఉన్నదేమో పివోట్ పాయింట్. జనరల్గా మార్కెట్ పివోట్ పాయింట్ పైన ట్రేడ్ అవుతుందంటే దాన్ని మనం బులిష్గా కన్సిడర్ చేస్తాం. Then ఒకవేళ మార్కెట్ టార్గెట్స్ అనేది తీసుకోవాలనుకుంటే R1, R2, R3 అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఓకే, ఎనీహౌ ప్రతి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మార్కెట్స్ అనేది రియాక్ట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ గమనిస్తే నిన్నటి రోజున ఇక్కడ చూడండి, సపోర్ట్ అయితే ఇక్కడ తీసుకుంది పివోట్ దగ్గర. దాని తర్వాత R2 దగ్గర మార్కెట్ అనేది స్ట్రగుల్ అయింది. సో ఇన్ that situation మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ మనకున్న ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ చూడండి 23,988, రఫ్గా 24,000 లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా హైయెస్ట్గా 24,000 దగ్గర కనిపిస్తుంది కాబట్టి మనం వాచ్ చేయాల్సింది 24,000 లెవెల్ ఏది నిఫ్టీలో. సో దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే ఒకవేళ అగ్రెసివ్గా పైకి వెళ్ళింది అనుకోండి, నెక్స్ట్ మనకి 24,100 రఫ్గా మనం చూడాల్సిన లెవెల్. ఇక డౌన్ సైడ్ మార్కెట్ కన్నా ఓపెన్ అయింది లేకపోతే మార్కెట్ సైడ్ వెళుతూ ఉందంటే ఫస్ట్ ఈ యొక్క పివోట్ పాయింట్ టచ్ చేసే అవకాశం ఉంది 23,794 అంటే 23,800. దాని తర్వాత 23,678. ఈ రెండు లెవెల్స్ అనేది మనకి down side very very important pivots. ఒకవేళ ఈ లెవెల్స్ దగ్గర రియాక్షన్ కనిపిస్తుంటే మనం లాంగ్ ట్రేడ్ అనేది తీసుకోవచ్చు. లేదు ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మార్కెట్ స్ట్రగుల్ అవుతుందంటే మనం షార్ట్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ఇండిసెస్ అనేది మొత్తం మీద ఇండియా విక్స్ అనేది చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే కూల్ ఆఫ్లో ఉంది, 1.8% నెగిటివ్గా ఉంది. That is okay, అంటే ఆప్షన్ ప్రీమియమ్స్ నార్మలైజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు, అంటే నార్మల్గా ఉన్నాయి. బట్ డాలర్ ఇండెక్స్ మాత్రం ఎవ్రీడే స్లోగా పైకి వెళ్తుంది, ఒక వేవ్ లాగా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ మనకి పైకి వెళ్ళింది డాలర్ ఇండెక్స్, మళ్ళీ కిందకు వచ్చింది, పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది, పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది, పైకి వెళ్తుంది. సో ఒక షార్ట్ టర్మ్లో అప్ ట్రెండ్ అయితే డాలర్ ఇండెక్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్ మార్కెట్స్ ప్రస్తుతానికి ఒక సిగ్నిఫికెంట్ డైలీలో బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ కనిపిస్తుంది. దాని తర్వాత సైడ్ వేస్ అగైన్ మార్కెట్ కొంత వీక్గా ఉంది. మనం చూస్తున్న సమయానికి 64 పాయింట్లు నెగిటివ్గా ఉంది, గ్లోబల్గా కూడా బాగాలేదు. ఇక బ్యాంక్ నిఫ్టీ మనం అనుకున్నాం కదా బుల్లిష్లో వెళుతూ ఉంది ప్రస్తుతానికైతే. ఇంపార్టెంట్ లెవెల్స్ ఇక్కడ ఒకసారి చూద్దాం. మనం చూసింది నిఫ్టీ, ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చెక్ చేద్దాం, ఎందుకంటే చాలామంది వెరీ యాక్టివ్గా బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి. సో ప్రస్తుతానికి మనకి 53,000 లెవెల్ అనేది రెసిస్టెన్స్ లెవెల్. ఎప్పుడైతే మార్కెట్ రెసిస్టెన్స్ని టచ్ చేసిందో ఇమీడియట్గా సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు అండ్ పివోట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. సో ఇన్ కేస్ మార్కెట్ పైకి వెళితే మనం చూడాల్సింది 53,350, ఈ లెవెల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత 53,954 అప్ సైడ్ వెళితే 984. ఇక డౌన్ సైడ్ విషయానికి వస్తే మనకి 52,366 మనకున్న ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెలు. దాని తర్వాత మనకి 51,986 ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట డౌన్ సైడ్. ఇక based on the open interest 53,000. దాని తర్వాత మనం వాచ్ చేయాల్సింది 52,000.
ఇక ఫ్రెండ్స్ మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది చూస్తే ప్రస్తుతానికి ఎలా ఉంది, మనం 3 రోజులు ర్యాలీ చేసింది, బట్ అగైన్ గ్యాప్ డౌన్ అయితే అయింది. ప్రస్తుతానికి మనం చూస్తే 66 పాయింట్ల దగ్గర సేమ్ మన డౌ జోన్స్ని అయితే ఫాలో అవుతున్నట్టుంది పాయింట్స్లో. సో అది 65 పాయింట్లు, మన నిఫ్టీ వచ్చేసరికి 66 పాయింట్లు ఉంది. ఎనీహౌ ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే 23,795 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ వచ్చేసరికి 23,868 దగ్గర ఉంది. సో దగ్గర దగ్గర ఒక 60 to 70 points నెగిటివ్గా కనిపిస్తుంది friends. So based on the GIFT Nifty మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అండ్ టెక్నికల్గా సమరీ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీ 50 అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది ఆస్కిలేటర్ అండ్ ఇండికేటర్స్ని బేస్ చేసుకొని. ఇక కొన్ని స్టాక్స్ మనం రెడార్లో పెట్టాల్సి ఉంటుంది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Archean chemical, CSB bank, PI industries and EMS, JSW energy, KEC ఈరోజు మనం ఫోకస్ చేయాలి. ఈ స్టాక్స్ ఏంటంటే వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. దీంట్లో ఎటువంటి ఆపర్చునిటీస్ అనేది బేస్డ్ ఆన్ the commentary వస్తే దాంట్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. This is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.